మీరు చూస్తున్నది విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే. ఒకప్పుడు ఇక్కడ చిన్న చిన్న ఇళ్ళు ఉండేవి. ఇప్పుడు ఈ నేషనల్ హైవేకి అటు ఇటు రెండు వైపులా అపార్ట్మెంట్లు వచ్చాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్ వచ్చాయి. అమరావతి రాజధాని పుణ్యమంట ఈ లైన్ మొత్తం అపార్ట్మెంట్ల వ్యవస్థ వచ్చింది. నేషనల్ హైవే ఇది సర్వీస్ రోడ్డు. మీరు చూస్తుంది సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్డుని మంగళగిరి టు తెనాలి వెళ్ళే సర్వీస్ రోడ్డు ఇది. ఇక్కడ ఈ మధ్యగా చూస్తుంది గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే వన్ వే సింగిల్ లైన్ అది. అంటే గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే ఆ చివర, ఈ చివరగా ఉన్నాయి విజయవాడ నుంచి గుంటూరు వెళ్తాయి. అంటే వన్ వే అనమాట. అపార్ట్మెంట్ల వ్యవస్థ చుట్టూ ఉంది చూడండి. ఒకప్పుడు పంట పొలాలు ఇలా పిచ్చి చెట్లు ఉండే ఈ ప్రాంతంలో ఇప్పుడు ఆరు రోడ్లు జాతీయ రహదారి విస్తరించింది కాబట్టి ప్రయాణం కూడా చాలా సుఖవంతంగా చేస్తున్నారు. ఇది స్పీడ్ హైవే. హైవే మీద నాన్ స్టాప్గా వెళ్ళే హైవే ఇది. ఈ రోడ్డు మీద విజయవాడ నుంచి డైరెక్ట్గా చిలకలూరుపేట వరకు డైరెక్ట్ లైన్ ఇది. ఇక ఎక్కడ ఆగే పని ఉండదు. Direct national highway Vijayawada to Chilakaluripet వరకు ఉండే ఈ హైవేలో మీరు మంగళగిరి బైపాస్ రోడ్డు ఇది. ఇలా చూడండి, ఈ రోడ్డు విజయవాడ నుంచి సర్వీస్ రోడ్డు నుంచి తెనాలి వెళ్తున్నాయి వాహనాలు. ఇలా వెళ్తే తెనాలి వెళ్ళిపోవచ్చు. ఈ లగ్జరీ బస్ చూడండి, ఇది గుంటూరు వెళ్తుంది. హైదరాబాద్ టు గుంటూరు, అంటే వయా విజయవాడ మీదుగా గుంటూరు వెళ్తుంది. అలా మీరు చూస్తున్నారు మంగళగిరి బైపాస్ రోడ్లోని వాహనాలు రాకపోకల వివరాలు చూస్తున్నారు. అంటే విజయవాడ గుంటూరు మధ్య ఎప్పుడూ రద్దీగా ఉండే ఈ నేషనల్ హైవే చూడండి. వన్ వే ఉండటం వల్ల ఇబ్బంది లేకుండా ప్రయాణం సాఫీగా సాగుతుంది.
మీరు చూస్తున్న ఈ లైను విజయవాడ నుంచి డైరెక్ట్గా చిలకలూరుపేట వెళుతుంది. ఇది హై స్పీడు నేషనల్ హైవేలో డైరెక్ట్గా వెళ్ళిపోతుంది, ఎక్కడా బ్రేక్ ఉండదు ఈ లైన్కి. నాన్ స్టాప్గా వెళ్ళే వాహనాలన్నీ ఈ రోడ్నే వెళ్ళిపోతాయి. మీరు చూస్తున్న కొండ మంగళగిరి, మంగళాద్రి కొండ అంటారు కదా, మంగళగిరి కొండ ఇది. ఈ కొండ మీద పానకాల స్వామి వేంచేసి ఉన్నారు. ఈ హైవేకి అటు ఇటు రెండు వైపులా చెట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా హైవే మధ్యన కూడా ప్రత్యేకంగా చెట్లు నాటడం వల్ల కాలుష్య నివారణకు చెట్లు ఎంతో ఉపయోగంగా ఉంటున్నాయని చెప్తున్నారు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు కదా, ఆ ఉద్దేశంతో ఈ వాహన కాలుష్యాన్ని నివారించేందుకు చెట్లు ఎంతగానో దోహదకారవుతాయి. ఆ ఉద్దేశంతోనే ఈ మధ్యలో చెట్లని ఇలా పెంచుతున్నారు. ఈ సర్వీస్ రోడ్డు మంగళగిరి నుంచి, ఈ ఆటో చూడండి, మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళే సర్వీస్ రోడ్డు అది. మంగళగిరి టు విజయవాడ ఈ సర్వీస్ రోడ్నే విజయవాడ వెళ్ళిపోతే మంగళగిరి నుంచి వచ్చే వాహనాలు. ఇది గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే లైను. ఇది గుంటూరు నుంచి విజయవాడ డైరెక్ట్ లైను. మొత్తం అపార్ట్మెంట్లు కొత్తగా కడుతున్నారు చూడండి ఇక్కడ కొన్ని బిల్డింగులు. ఈ రాజధాని ప్రాంతంలో అమరావతి ఉండటం, కొత్త బిల్డింగ్లు కట్టడం ఇటీవల కొంత ఆగినప్పటికీ ప్రస్తుతం బిల్డింగుల వ్యవస్థ మళ్ళీ మొదలుపెట్టారు. ఈ రోడ్డు ఇది చూడండి, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు మధ్య ఈ నేషనల్ హైవే హైవే వెళుతుంది. విజయవాడ నుంచి గుంటూరు నేషనల్ హైవే.
చుట్టూ చెట్లు, అపార్ట్మెంట్లు కనిపిస్తాయి మనకి. డైరెక్ట్గా విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే. ఈ చివర లారీ వెళ్తుంది కదా, ఇది సర్వీస్ రోడ్డు. అంటే తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళే సర్వీస్ రోడ్డు. తెనాలి నుంచి వాహనాలు ఈ కిందుగా ఇలా వెళ్తూ ఉంటాయి. ఈ జీపు చూడండి, ఇవి తెనాలి నుంచి మంగళగిరి వచ్చే సర్వీస్ రోడ్డు. ఇప్పుడు ఇది విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే డైరెక్ట్ నేషనల్ హైవే. ఈ వాహనాలు ఎక్కడ ఆగవు, హైవేలో డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. ఈ సర్వీస్ రోడ్లో మధ్య మధ్యన గ్రామాలు వచ్చిన దగ్గర ఆగుతూ ఉంటే సర్వీస్ రోడ్లో వెళ్ళే వాహనాలు, అంటే ఏ వాహనాలకు ఆ వాహనాలు డివైడ్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటే ఇవన్నీ ఎన్ఆర్ఐ దగ్గర మీకు కనిపించే బిల్డింగులు, అపార్ట్మెంట్లు ఇవన్నీ. మంగళగిరికి ఎన్ఆర్ఐ హాస్పిటల్ రావడం కూడా ఒక ప్రత్యేకతగా చెప్పుకుంటున్నారు. ఈ హాస్పిటల్ రావడం వల్ల ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ఇవన్నీ కూడా ఇక్కడే ఉండటం వల్ల చాలా అభివృద్ధి జరుగుతుంది ఈ ఏరియా. అమరావతి రాజధానిలో భాగంగా మంగళగిరి ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది. రోడ్లు విస్తారంగా విస్తరించి ఉండటం వల్ల వేగంగా వెళ్ళటానికి కూడా అవకాశం ఉంది. అయితే అతివేగం ప్రమాదకరం అయినప్పటికీ అవసరాన్ని బట్టి వెళ్ళవచ్చని చెప్తున్నారు కాబట్టి ఇలా వెళుతూ ఉంటాయి. ఏదైనా ఎదురుబెదురు లేకపోవటం వల్ల, డైరెక్ట్గా వన్ వే ఉండటం వల్ల ఇబ్బంది లేకుండా సుఖమయ జీవితం చేసే అవకాశం ఉంది. సుఖమయ ప్రయాణం ఎదురొచ్చే అవకాశం లేదు కాబట్టి, వన్ వే కాబట్టి ఈ నేషనల్ హైవే ఎంతో ఉపయోగంగా కనిపిస్తుంది. మీరు చూస్తున్నది మంగళగిరిలో నేషనల్ హైవే. ఇటు వెళ్తుంటే ఎన్ఆర్ఐ మీదుగా గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే ఇది. ఇది గుంటూరు నుంచి వచ్చే వాహనాలు డైరెక్ట్గా విజయవాడ వెళ్తూ ఉంటాయి. ఈ చివరగా మీరు చూస్తుంది సర్వీస్ రోడ్డు. అంటే గుంటూరు నుంచి డైరెక్ట్గా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళే సర్వీస్ రోడ్డు ఇది. ఈ సర్వీస్ రోడ్డుని ఊళ్ళోకి వెళ్తాయి. ఇది సర్వీస్ రోడ్డు. నలభై ఏడు సిటీ బస్సు, నలభై ఏడు సిటీ బస్సు ఎన్ఆర్ఐ మీదుగా విజయవాడ వెళ్తుంది. అంటే విజయవాడ నుంచి వచ్చే ప్రయాణికులు కానీ యాత్రికులు కానీ ఎవరైనా సరే ఈ నలభై ఏడు బస్సు ఎక్కినట్లయితే ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెళ్ళవచ్చు. హాస్పిటల్కి వెళ్ళటానికి మంచి ఉపయోగకరమైన బస్సు నలభై ఏడు.
అపార్ట్మెంట్లు చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పచ్చని చెట్లు నడుమ మంగళగిరి హైవే రోడ్డు ఇది. రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు ఉండటం వల్ల కాలుష్యాన్ని నివారించేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. నేషనల్ హైవే విజయవాడ నుంచి చిలకలూరిపేట దాకా ఉండే సమచతుర్భుజి నేషనల్ హైవే ఇది. Mangalagiri national highway.